మీరు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరున పుట్టారా? ఈ సిరీస్ అత్యంత అదృష్టమైన సిరీస్. ఎనిమిది అంటే చాలామంది భయపడుతుంటారు. రాజశేఖర రెడ్డి గారు ఎనిమిది, అల్లు అర్జున్ గారు ఎనిమిది, రేవంత్ రెడ్డి ఎనిమిది, కేసీఆర్ పదిహేడు, ఎంజీఆర్ పదిహేడు, నరేంద్ర మోడీ పదిహేడు, రవితేజ ఇరవై ఆరు, మన్మోహన్ సింగ్ ఇరవై ఆరు. సో ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి డబ్బుకు లోటు. ఎనిమిది అంటే డబ్బు, money money money, more and more money. So మీ పిల్లవాడు ఎయిట్లో పుట్టి విజయాలు సాధించట్లేదంటే పేరులో రాంగ్ నెంబర్. పేరులో రాంగ్ నెంబర్ అంటే డిలేస్ ఉంటాయి, ఎక్కువ ఇబ్బందులు, చికాకులు ఉంటాయి. పేరులో నంబర్ బాగుంటే సక్సెస్ ఉంటుంది. సో మీ పిల్లవాళ్ళు లేదా మీ పేరులో బలం ఎంత చెక్ చేసుకోండి. సో మీ full name, calling name, date of birth, నా నంబర్ రాసుకోండి, double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. లేదా స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా ఒక నంబర్కే పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి, ఇది దోషాలను ఇస్తుంది. పేరు బాగుంటే అదృష్టవంతులు, పేరు బాగాలేదు వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you all.